తెలుగులో దేవుని కథలు చాలా ప్రజాదరణ పొందినవి. అందులో ఒక ప్రముఖమైన కథ శ్రీ వెంకటేశ్వరుని కథ. ఈ కథ ద్వారా కొన్ని ముఖ్యమైన విలువలు నేర్చుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వరుడి మరియు భక్తుడి కథ. ఒక కాలంలో శ్రీ విష్ణు తిరుమల కొండపై వెంకటేశ్వరునిగా భూమిపై రావడానికి నిర్ణయించుకున్నారు. ఆయన అక్కున ఉన్న ప్రజలకు కష్టాలను మిట్టిపెట్టేందుకు, శాంతిని, ప్రగతిని కలిగించేందుకు తిరుమలలో నివసించటానికి వచ్చారు. ఈ సమయంలో ఒక చిన్న గ్రామంలో అకాల రాజులు అనే ఒక రాజు నివసించేవాడు. ఆయన తన సామ్రాజ్యాన్ని ఎంతో ప్రేమించేవాడు, కాని ఆర్థికంగా కష్టాలను ఎదుర్కొంటున్నాడు. ఆయనకు తెలిసింది శ్రీ వెంకటేశ్వరుడు తిరుమల కొండపై నివసిస్తున్నాడని. అప్పుడు ఆయన హృదయాన్ని ప్రేమ, భక్తితో నింపుకుని శ్రీ వెంకటేశ్వరుడిని కలవడానికి వెళ్ళాడు. అప్పటి వరకు ఎలాంటి దానం చేయలేని అతను శ్రీ వెంకటేశ్వరునికి తన అన్ని సంపదను అర్పించాలని అనుకున్నాడు. కాని శ్రీ వెంకటేశ్వరుడు ఆయన్ను ఆదరించి, నీ దానం సమర్థంగా ఉండాలి. నిజమైన భక్తి సమస్త సమీపాల నుండి వస్తుంది, కేవలం ధనంతో కాదు అని చెప్పాడు. వేణుకుమరి శ్రీ వెంకటేశ్వరుడు ఆయనకు తెలియజేశాడు, ధన సంపద యథాతథంగా ఉండవచ్చు, కాని నిజమైన భక్తి మాత్రం మన హృదయంలో ఉంటుంది. దానికంటే ముఖ్యమైనది ఇతరులకు సేవ చేయడం, నిరహంకారంగా ఉండటం, భక్తితో జీవించడం. ఈ మాటలు వింటే అకాల రాజులు నిజమైన భక్తిని అర్థం చేసుకున్నారు. ఆయన తిరిగి తన రాజ్యానికి వచ్చి న్యాయంగా పాలన చేశాడు, ఇతరులకు సేవ చేశాడు మరియు ధర్మాన్ని పాటించి జీవించసాగాడు. ఈ కథలోని విలువలు. 1. సహజమైన భక్తి. నిజమైన భక్తి మన హృదయంలో ఉంటుంది. అది సామాన్యమయ్యే ధనం లేదా ఆచారాలతో కాదు. 2. వినయము. మన హృదయంలో వినయము ఉన్నప్పుడు దేవునితో దగ్గరయ్యే అవకాశముంటుంది. 3. ఇతరులకు సేవ. ఇతరులకు సేవ చేయడమే నిజమైన భక్తి. 4. ధర్మం. ధర్మంతో జీవించడం వల్ల శాంతి, సుఖం, ప్రగతి వస్తుంది. 5. ఆకృతి. దేవుని మీద భక్తి, నమ్మకం ఎంత శక్తివంతమైనదో మన జీవితానికి కూడా అంతే శక్తివంతమైనదిగా మారుతుంది.